Zee Teluguలో ప్రసారమవుతున్న సీరియల్స్ అన్నీ మంచి ప్రేక్షకాదరణతో కొనసాగుతున్నాయి. దానితో Zee Telugu సీరియల్స్ అన్నిటినీ ఆదివారం కూడా టెలికాస్ట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడిక తాజాగా ప్రేక్షకుల కోరిక మేరకు Zee Telugu serial టెలికాస్టింగ్లో కొన్ని చేంజెస్ జరిగాయి. ఇకపై Zee Teluguలో ఆదివారం సీరియల్స్ను స్టాప్ చేయనున్నారు. అలానే సీరియల్స్ అన్నీ సండే స్టాప్ చేయడంతో పాటు సాటర్డే కూడా కొన్ని సీరియల్స్ను టెలికాస్ట్ చేయడం లేదు. సాటర్డే టెలికాస్ట్ అయ్యే సీరియల్స్ విషయానికి వస్తే మా అన్నయ్య, నిండు నూరేళ్ల సావాసం, లక్ష్మీ నివాసం, మేఘ సందేశం, పడమటి సంధ్యారాగం, చామంతి ఇలా సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు ప్రసారమయ్యే సీరియల్స్ అన్నీ సాటర్డే టెలికాస్ట్ చేస్తున్నారు. అయితే 9 గంటల నుండి టెలికాస్ట్ అయ్యే జగదాత్రి, అమ్మాయి గారు, ప్రేమ ఎంత మధురం ఈ 3 సీరియల్స్ను శనివారం స్టాప్ చేస్తున్నారు. మరి శనివారం స్టాప్ చేసిన ఈ 3 సీరియల్స్ను మీరు మిస్ అవుతారా లేదా? అలానే ఆదివారం Zee Telugu సీరియల్స్ను స్టాప్ చేయడంపై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for.